మీరందరూ కూడా సాధన చేసేటువంటి సమయాల్లో అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఎందుకంటే మనం ఇక్కడేదో మైక్లో చెప్పినంత తేలిక కాదు సాధన అనేది. దానికి అనేక రకాలైనటువంటి ఒడిదుడుకులు కూడా ఎదురవుతాయి. రోజు ఉదయం మూడున్నర నాలుగు గంటలకు లేచి ధ్యానం చేయాలన్నా ఆసనాలు చేయాలన్నా దానికి అనేక రకాలైనటువంటి మన వెనుక దాడి చేసేటువంటి పద్ధతులు కూడా ఉంటాయి. అదే మనలో ఉండేటువంటి మనసు. ఈ మనసుకి బుద్ధికి ఎప్పుడు ఫైటింగ్ జరుగుతూ ఉంటుందండి. మిమ్మల్ని సన్మార్గంలో నడిపించాలని బుద్ధి ప్రయత్నిస్తుంటే మనసు వెనక లాగేసే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. సో మీరు అందరూ కూడా ఉదయాన్నే అలారం పెట్టుకొని లేవాలని అందరూ చేస్తూ ఉంటారు. ఉదయం అలారం మిషన్ కాబట్టి అది మోగుతూ ఉంటుంది. ఇక అలారం త్రీ థర్టీకో ఫోర్కో పెట్టుకున్నారు, అది మోగుతూ ఉంది. ఇంకా వెంటనే మనసు అంటుంది, సో అప్పుడే ఫోర్ అయిందా, ఏముందిలే ఒక అరగంట పడుకో, ఏం కాదు, అసలే బాగా చలి పుడుతుంది, మంచి నిద్ర పట్టేటువంటి సమయం ఇది, అప్పుడే లేచి ఏం సాధన చేస్తావులే పడుకో అంటుంది. బుద్ధి అంటుంది, అయ్యో మనతో సాధకులు అందరూ చక్కగా సాధన చేస్తూ ఉన్నారు, ఉదయాన్నే బ్రహ్మముహూర్త కాలంలో గురువుగారితో పాటుగా మనం అందరం సాధన చేయగలిగితే చాలా శక్తి పొందుతామని చెప్పారు కదా, వెంటనే లే సాధన చేయంటే మనసు మాత్రం ఏం కాదులే, ఈ ఒక్కరోజు చేయకపోతే ఏమవుతుంది, పడుకో. నాలుగు అవుతుంది. తర్వాత మళ్ళీ నాలుగున్నరకి అలారం మళ్ళీ మోగుతుంది. మళ్ళీ బుద్ధి చెప్తుంది, అరే అరగంట వృధా చేసుకున్నావు నీ సాధన సమయాన్ని, లే, ఇప్పటికైనా మించిపోయింది లేదు, సాధన చెయ్యు లే అంటుంది. మనసు అంటుంది, ఆ ఏముందిలే నాలుగున్నరేగా, ఐదు దాకా పడుకో, ఏం కాదులే, రిలాక్స్. ఐదు కాస్త ఐదున్నర అవుతుంది, ఆరు అవుతుంది, మళ్ళీ యథావిధి. కాబట్టి మనిషి ఈ యొక్క ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణించాలంటే అనేక రకాలైనటువంటి ఒడిదుడుకులు ఉంటాయండి. అంత సులభమైన మార్గం కాదండి. అందుకే భగవాన్ కృష్ణ అంటారు, మనుష్యానాం సహస్రేసు అని. వెయ్యి మందిలో ఒక్కడు మాత్రమే ఈ సాధనా క్రమాన్ని అనేక మందికి తెలియజేస్తే, ఒక వెయ్యి మందికి తెలియజేస్తే ఒక్కడు మాత్రమే దాన్ని సాధన చేయగలుగుతాడంట. అట్లా సాధన చేయగలిగినటువంటి అనేక మంది ఒక వెయ్యి మందిలో తీసుకుంటే ఒక్కడు మాత్రమే దాన్ని పూర్తిగా అవగాహన చేసుకోగలిగి సాధన చేయగలుగుతాడు. అలా అర్థం చేసుకొని ఆచరించేటువంటి అనేక వేల మందిలో ఒక్కడు మాత్రమే ఆ భగవంతుని పొందుతున్నాడంట. మిగిలిన వాళ్ళంతా ఏమవుతున్నారండి? మాయలో జారిపోతున్నారు. మీ అందరికీ ఇది అనుభవపూర్వకమే. మీరందరూ కూడా ఎన్నో రోజులు అలారాలు మోగాయి, లేచాము, మళ్ళీ పడుకున్నాం, మళ్ళీ లేచాం, ఫోన్ ఆపేసి ఏముందిలే హీరో చేయకపోతే ఏమైందిలే అని చెప్పి పడుకొని రిలాక్స్ అయిన రోజులు కూడా ఉన్నాయి. ఎస్, సో ఇది అందరికీ ఎదురవుతుంది, ఎందుకంటే మనందరం మనుషులం కాబట్టి.